స్టాపేజ్ సందర్భంగా ఏర్పడినటువంటి వేదికపైనటువంటి పెద్దలు, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, మాజీ భారతీయ జనతా పార్టీ నాయకులు, ఎందుకంటే వివేకానంద తెలుసు మోడీ గారు ఏం చేస్తారో ఎట్లా చేస్తారో అన్ని తెలుసు వివేకానంద. మా వివేకానంద గారికి, మా గౌరవ పార్లమెంట్ సభ్యులు, యంగ్ పార్లమెంట్ సభ్యులు పార్లమెంటేరియన్ వివేక్ గారికి, మన వంశీ గారికి, మీ మీ అందరూ ఎందుకు గెలిపిస్తే అర్థం కాదు కానీ ఎప్పుడు అయితే మంచిర్యాలలో, అయితే పెద్దపల్లి, అయితే కరీంనగర్ వేదిక గురించి మాట్లాడుతున్నారు. అంజిరెడ్డి గారు, డిఆర్ఎం గోపాలకృష్ణ గారు, రవి గారు, ఇతర నాయకులకు, కార్యకర్తలకు, పాత్రికేయ మిత్రులకు, రైల్వే అధికారులకు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఎవరు అవునన్నా కాదన్నా బడుగు బడుగున వర్గాల ఆశాజ్యోతి కాకా వెంకటస్వామి గారు. ఎందుకంటే వారు ఎంపీ అయినప్పుడు చాలా సందర్భాల్లో నేను కూడా ఇవ్వడం, వారిని కలవడం, వారి చిన్న చిన్న కార్యకర్తలను చాలా ఎంకరేజ్ చేసి వాళ్ళ సమస్యలు ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి వారిని స్మరించుకోవడం ఒక మంచి సాంప్రదాయం. వందే భారత్ ఇలా భారతీయ రైల్వే శాఖలో భారతీయ రైల్వే శాఖలో వందే భారత్ అనేది ఒక చరిత్ర సృష్టించింది. దేశవ్యాప్తంగా వారి ఇంత demand railway Vande Bharat demand అంటే దేశవ్యాప్తంగా నూట యాభై వందే భారత్ ట్రైన్లను రెండు వేల పంతొమ్మిదిలో సంవత్సరంలో నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో వాళ్ళు ప్రారంభించడం జరిగింది. వాళ్ళతో పదహారు బోగీలు ఉంటుంది. ఒక్క రైలు ఒక వందే భారత్ ట్రైన్ తయారు అంటే నూట ముప్పై కోట్ల అవసరం ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో ఐదు వందే భారత్ ట్రైన్స్ నడుపుతున్నాం మనం. ఐదు. అతి త్వరలోనే హైదరాబాద్ నుంచి పూణే, హైదరాబాద్ నుంచి నాందేడ్ ఇంకా రెండు వందే భారత్ కూడా మనం ప్రారంభించబోతున్నాం. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు శుభవార్త.
కానీ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి రైల్వే సంబంధించి కానీ, జాతీయ రహదారులు కానీ అన్నిటికీ సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వము సరైన దిశలో ఒక ప్లాన్ ప్రకారం నిధులు కేటాయిస్తున్న విషయం వాస్తవం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రానికి రైల్వే శాఖ రైల్వే డిపార్ట్మెంట్ సంబంధించి కేటాయించిన బడ్జెట్ ఏంటంటే రెండు కేవలం రెండు వందల యాభై ఐదు కోట్లు మాత్రమే. ఈ ఆర్థిక సంవత్సరం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రైల్వే శాఖ కేటాయించిన తెలంగాణ రాష్ట్రం కేటాయించిన బడ్జెట్ ఎంతంటే ఐదు వేల మూడు వందల కోట్లు. దాదాపు ఇరవై ఇరవై రేట్లు అధికంగా మనం తెలంగాణ రాష్ట్రానికి, మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రతిపాదన పంపడం, రాష్ట్ర ప్రభుత్వం కోరడం, నరేంద్ర మోడీ గారికి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కసారి అధికారం చేపట్టిన తర్వాత ఈ రాష్ట్రము ఆ రాష్ట్రము, ఈ పార్టీ ఆ పార్టీ అనే భేదంతో ఉండదండి. అన్ని రాష్ట్రాలు అభివృద్ధి చెందితేనే ఈ దేశం అభివృద్ధి చెందాలన్న విశ్వాసం నమ్మకంతో మాత్రమే మాత్రమే నరేంద్ర మోడీ గారు అన్ని రాష్ట్రాలకు సహకరిస్తారు. దానిలో భాగంగానే తెలంగాణ రాష్ట్రానికి సహకరిస్తారు. ఇప్పుడు కూడా దాదాపు నలభై రైల్వే ప్రాజెక్టు వాళ్ళ పనులు వస్తూ ఉన్నాయి. దాదాపు నాలుగు వేల మూడు వందల కిలోమీటర్ల యొక్క వర్క్స్ ఇంకా పెండింగ్ ఇక్కడ వస్తూ ఉన్నాయి పనులు కూడా. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రానికి ఈ పది సంవత్సరాల్లో నలభై రెండు వేల కోట్ల రూపాయల బడ్జెట్ ను ఇలా ఖర్చు చేస్తాం మనం తెలంగాణ రాష్ట్రానికి. ఈ నలభై ప్రాజెక్టు పూర్తి కావాలంటే ఈ పది సంవత్సరాల్లో దాదాపు ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయడానికి కేంద్ర ప్రభుత్వము ప్రణాళిక సిద్ధం చేసింది. ఖర్చు చేయడానికి కూడా సిద్ధంగా ఉంది ఈ నలభై ప్రాజెక్టు పూర్తి అవ్వడానికి. ఇట్లా ఈ విధంగా మనం చేస్తున్నాం. అమృత్ భారత్ పేరుతోని మన రామగుండం, కరీంనగర్, సికింద్రాబాద్, నాంపల్లి ఇట్లా అనేక స్టేషన్లను అమృత్ భారత్ కింద ఇవాళ ఎయిర్పోర్ట్లను మైమరిపించే స్థాయిలో ఇవాళ ఆధునీకరించే ప్రయత్నం ఇవాళ చేస్తున్న విషయాలు గుర్తించడం. నేను వేరే నేను అది చలపతి టర్మినల్ పోతే అది ఎయిర్పోర్టా రైల్వే స్టేషన్ నాకే అర్థం కాదు. అంత మంచి అద్భుతంగా దాన్ని తీర్చిదిద్దినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. కాబట్టి అంతకుముందు మీకు తెలుసు, రైల్వే స్టేషన్లో పోతే ట్రైన్ టైంకి వస్తుందా రాదా, రైల్వే స్టేషన్లో పరిస్థితి ఏ విధంగా, ఆ దుర్వాసన, ఆ మెయింటెనెన్స్ లేకుండా ఏ విధంగా ఉందో తెలుసు. ఇవాళ రైల్వే స్టేషన్ కూడా ఎయిర్పోర్ట్ మైమర్చిపోయించే విధంగా సమయానికి రైలు అవడము, అన్ని సౌకర్యాలు కల్పించే ప్రయత్నం చేస్తున్నటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఏ దేశమైనా ఇవాళ అమెరికా కూడా అగ్రరాజ్యంగా వచ్చిందంటే మూడు విభాగాలను, మూడు శాఖల వల్ల అభివృద్ధి వస్తుంది. రైల్వే, రైల్వేస్, రోడ్స్, ఈ మూడు శాఖలు, ఈ మూడు డిపార్ట్మెంట్స్, ఈ మూడు రకాల విషయాలను అభివృద్ధి చేస్తేనే ఆ దేశం అగ్రరాజ్యంగా ఉంటుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా ఈ దేశంలో జాతీయ రహదారి కానీ, ఏవియేషన్ కానీ, దాంతోపాటు రైల్వే సంబంధించిన ఈ మూడు శాఖలకు ప్రాతినిధ్యం ఇస్తున్న వల్లనే వాళ్ళ పన్నెండు పదకొండవ స్థానంలో ఆర్థిక పరిధిలో భారతదేశం వాళ్ళ నాలుగో స్థానానికి వచ్చిందంటే అర్థం చేసుకోవాలి మనం. జాతీయ రహదారులకు సంబంధించి కూడా జాతీయ రహదారులకు సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి ఇప్పటికే దాదాపు లక్షన్నర కోట్లు ఇవాళ ఈ పది సంవత్సరాల కాల వ్యవధిలో నరేంద్ర మోడీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి, కేవలం తెలంగాణ రాష్ట్రానికి కేటాయించిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఏ రోజు హైవేస్ కానీ, నేషనల్ హైవేస్ కానీ, రైల్వే స్టేషన్లు కానీ ఎక్కడ కూడా ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా, వేరే దృష్టిలో చూడకుండా మనం చేసే ప్రయత్నం చేస్తున్నాం. వందే భారత్ ఎక్స్ప్రెస్ కూడా మనం ఈరోజు ఇక్కడ స్టాపేజ్ మనం ఇచ్చినాం. ఎందుకంటే రైల్వే గతంలో అనేక నష్టాలు ఉండే రైల్వే శాఖ, రైల్వే శాఖ లాభాలు ఉందంటే ఒక ప్లాన్ ప్రకారం రాజకీయ ఒత్తిళ్లకు తలగ్గకుండా, స్వార్థానికి పోకుండా, రాజకీయ ఆలోచనలు ఉండకుండా ఇలా మనం స్టాపేజ్ ఇస్తున్నాం. ఒక్క స్టాపేజ్ ఇస్తే అక్కడ పబ్లిక్ ప్యాసింజర్స్ తేలిక ఉంటే రైల్వే శాఖకు నష్టం వస్తుంది. అందుకే ఏ స్టేషన్లో ఏ ట్రైన్ అవుతే ప్రజలకు ఉపయోగం ఉపయోగమో, ప్రజల నుంచి డిమాండ్ ఏంటి, ఎంతమంది ప్యాసింజర్స్ ఎక్కుతారు, అవన్నీ తెలుసుకున్న తర్వాతనే వాళ్ళు స్టాపేజ్ ఇస్తూ ఉంటాం మనం. ఎందుకంటే ఒక వంశ రిపేరు వంశ రిపేరు ఇక మరి రగ్గారైతే శివుల జోడిగా లెక్కనే జోడిగా లెక్కనే అవుతాడు. దాంతోపాటు అందుకే అవన్నీ దృష్టిలో ఉంచుకొని మనం స్టాపేజ్ ఇస్తూ ఉంటాం మనం. కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వం మీకు వందే భారత్ స్టాపేజ్ ఇవ్వడం, దాన్ని వివేకంగా చెప్పినట్టు పక్కా ఉపయోగించుకోండి. ఎందుకంటే అంటే పని లేకుండా కూడా పోరు, కానీ అక్కగా బస్సులో పోయటం లేకుంటే వేరే రకంగా కార్లో పోయటం, బస్సులో పోయటం, కార్లో పోయటం అందరూ కూడా వందే భారత్ వాడు వాడుకోండి. ఒక్కసారి వందే భారత్లో పోతే మీరు ఇక్కడ నుంచి హైదరాబాద్ దాకా కార్లో అంత రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మరి వందే భారత్ మంచి ఫెసిలిటీ మీకు ఎలా మంచిగా ప్రజలకు ఇది కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న వరంగా మీరు గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇంకా ఈ రామగుండం రైల్వే స్టేషన్ కు ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం సహకరించాలో సహకరిస్తాం. దాంతోపాటు ఎఫ్ఓబి ఫుటో బ్రిడ్జిని అతి త్వరలో మూడున్నర కోట్ల రూపాయలతోని ఈ రామగుండం స్టేషన్ లో ఫుటో బ్రిడ్జి ప్రారంభించబోతున్నాం. మంచిర్యాలలో మంచిర్యాలలో ఫుటో బ్రిడ్జి మూడున్నర కోట్ల రూపాయలతోని అతి త్వరలోనే పనులు ప్రారంభించబోతున్నాం. అయినా ఈ మంచిర్యాల ప్రజలకు వాళ్ళ యొక్క శుభవార్తగా ఈరోజు ప్రకటిస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇంకా మనం అభివృద్ధి చేసుకునే ప్రయత్నం చేద్దాం. కేంద్ర ప్రభుత్వము తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి ఉంది.
నేను మళ్ళీ చెప్తున్నా, కాబట్టి గతంలో బీఆర్ఎస్ పార్టీ సహకరించకపోవడం వలన, బీఆర్ఎస్ పార్టీకి ఆలోచన లేకపోవడం వలన, బీఆర్ఎస్ పార్టీ కూడా మోడీ గారిని ప్రతిసారి తిట్టి కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించి కేవలం విమర్శలకే పరిమితం కావడం వలన తెలంగాణ రాష్ట్రం ఎంత నష్టపోయిందో తెలంగాణ సమాజం ఆలోచించే బీఆర్ఎస్ పార్టీకి గుణపాఠం చెప్పింది, మాకు అభివృద్ధి కావాలని చెప్పండి. కాబట్టి ఇప్పటికైనా కూడా నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, వివేకానంద పెద్ద మనిషి, మన వివేకానంద అందరితో మాట్లాడాలి, మంత్రులతో మాట్లాడాలి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ మోడీ గారిని తిట్టుడు బంద్ చేయమని చెప్పండి, కేంద్ర ప్రభుత్వం తిట్టుడు బంద్ చేయమని చెప్పండి. నేను వివేకానందకు బీజేపీ తెలుసు, బీజేపీలో ఉండే అనేక అభివృద్ధిని చూసి ఈరోజు వారు కార్యకర్తగా ఉన్నారు కాబట్టి బీజేపీలో ఉన్నప్పుడు ఒక క్రమశిక్షణ కార్యకర్తల కమిట్మెంట్ తో ఇలా వివేకానంద పనిచేశాడు. వివేకానంద వివేకానంద కూడా కమిట్మెంట్ అనేది ఒక కసి, ఒక పట్టుదల ఉంటుంది. కాబట్టి దాన్ని ఎవరు కూడా కాదనలేము మనం. కాబట్టి అందరం కలిసి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన సంవత్సరం ఉంది కాబట్టి ఈ మంత్రికి మన మంచిర్యాలకు స్టాపేజ్ ఇచ్చి మంచిర్యాల ప్రజల యొక్క కోరికను తీర్చినటువంటి నరేంద్ర మోడీ గారికి, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఎస్ఓపి కూడా ఈరోజు శాంక్షన్ చేస్తాం, తప్పకుండా రైల్వే మినిస్టర్తో మాట్లాడతాం, వెంటనే మనలో మాట్లాడడం, అది కూడా శాంక్షన్ చేసిన అది కూడా అయిపోతుంది, త్వరలో ప్రారంభించబోతున్నాం. కాబట్టి సరే రాబోయే రోజుల్లో కూడా ఈ మా రామగుండం రైల్వే స్టేషన్ లో అమృత్ భారత్ లో పెట్టడానికి తప్పకుండా, మంచిర్యాలలో అమృత్ భారత్ లో పెట్టడానికి తప్పకుండా సహకరిస్తాం. చేసి దీని కూడా రామగుండంలో కూడా మంచిర్యాల కూడా మంచి స్టేషన్. నేను ఢిల్లీ పోయేటప్పుడు ఊరికే ఈ మంచిర్యాల ఆగుతాను. నేను ఆగితే మా ముందరాజు ముందరాజు వచ్చి మేము మీటింగ్లో పోతున్నా వస్తుంటే మాకు ఫుడ్ ప్యాకెట్ ఇస్తాడు, వాటర్ ప్యాకెట్ ఇస్తాడు అన్నాడు. లేకుంటే ఏమన్నా ఫ్రూట్స్ ఇస్తాడు మాకు మంచిర్యాల ఆగుతుంది. అంటే మంచిర్యాల ఎప్పుడైనా మంచిర్యాల ఆగి ఒక్క నిమిషం ఆగినా దిగి కార్యకర్తలు కలిసిపోతాడు. ఇక్కడే రామగుండంలో ఆగేది వల్ల మంచిర్యాల కూడా ఒక నిమిషం ఆగకండి. అందుకే మంచిర్యాల కూడా నేను ఏబీవీ కార్యకర్త ఉన్నప్పుడు కూడా ఈ మంచిర్యాల ఎక్కువ టూర్ చేసేవాడిని. ఏ మోర్చా ఉన్నప్పుడు కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఈ మంచిర్యాల కేంద్రం కూడా నేను పార్టీ కోసం పనిచేసినప్పుడు అందరి కార్యకర్తలు కలిసేవాడిని. మరి ఈ మంచిర్యాలతో మాకు ఎక్కువ అనుబంధం ఉంది కాబట్టి, నరేంద్ర మోడీ గారు కూడా మంచిర్యాల మీద ఎక్కువ ప్రేమ ఉంది కాబట్టి ఈరోజు ఎవ్వరు అడిగినా ఇవ్వకుండా ఇవాళ మీ మంచిర్యాలకే మన వందే భారత్ స్థాపించినట్టే ఇవాళ మీ అందరూ కూడా నరేంద్ర మోడీ గారు కృతజ్ఞత చెప్పాల్సిన బాధ్యత మీ అందరూ ఉంది. కాబట్టి మీ అందరికీ ఈ సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున తరలివచ్చి మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో అందరూ కలిసికట్టుగా ఈ మంచిర్యాల అభివృద్ధికి, ఈ ఉమ్మడి పెద్దపల్లి జిల్లా అభివృద్ధికి కలిసికట్టుగా ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. భారత్ మాతాకి జై.
Taken aback, Srimati Shifali Kumar Madam to propose vote of Thanks.
Good morning, everybody. Respected
Railway శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారి యొక్క సూచన మేరకు ఈరోజు మంచిర్యాల రైల్వే స్టేషన్లో వందే భారత్ ట్రైన్ యొక్క హాల్టింగ్ కోసము ఆ ప్రారంభోత్సవం కోసం రావడం జరిగింది. వారు ప్రత్యేకంగా కేంద్ర మంత్రివర్యులు మంచిర్యాల నుంచి వచ్చిన విజ్ఞప్తులను గతంలో జిల్లా అధ్యక్షునిగా పనిచేసినటువంటి రఘు గారు అనేక సందర్భాల్లో ఢిల్లీకి వచ్చిన సందర్భంలో ఇటు నితిన్ గడ్కరీ కలవడము, రైల్వే మినిస్టర్ కలవడము, వీళ్ళని అందరినీ కలవడము, దానివల్ల కేంద్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా ఈ మంచిర్యాల స్టేషన్ అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ఉన్నది. అందుకే దానిలో భాగంగానే ఈ మంచిర్యాల రైల్వే స్టేషన్ అన్ని హంగులతో, అన్ని సౌకర్యాలతో, అత్యాధునికమైనటువంటి టెక్నాలజీతో అభివృద్ధి చేయాలని చెప్పి ఆలోచనతోని ఈ మంచిర్యాల రైల్వే స్టేషన్ అమృత్ భారత్ స్కీమ్ లో భాగంగా ఇప్పటికే ఇరవై ఆరు కోట్ల రూపాయలతోని మనం పనులు ప్రారంభించాం. ఇలా మంచిర్యాల ప్రజలు ఆశ్చర్యపోయే విధంగా ఈ రైల్వే స్టేషన్ అద్భుతంగా, అధునాతనంగా తీర్చిదిద్దబోతున్నాం. దాంతోపాటు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ విషయంలో కూడా దరఖాస్తు ఇవ్వడము, వారు రఘు గారు, మొన్న అంజలి గారు ఢిల్లీకి వచ్చినప్పుడు కూడా వారు కూడా రైల్వే మినిస్టర్ రఘు గారితో కలిసి కలవడము, ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా మూడున్నర కోట్లతోని వాళ్ళ మంచిర్యాల రైల్వే స్టేషన్ లో ఇలా పనులు ప్రారంభించబోతున్నాం. దాంతోపాటు వందే భారత్ సంబంధించి కూడా ఈరోజు స్టార్ట్ అయింది. కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వము ప్రత్యేకంగా ఈ మంచిర్యాల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టడము, మంచిర్యాల రైల్వే స్టేషన్ అన్ని రకాల ఆధునీకరించే ప్రయత్నం చేస్తున్నాం, అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఇంకా సహకరించడానికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రైల్వే విషయంలో తెలంగాణ రాష్ట్రానికి ఇప్పటికే ఈ పది సంవత్సరాల కాలంలో నలభై రెండు వేల కోట్ల రూపాయల నిధులను ఈ తెలంగాణ రాష్ట్రానికి ఖర్చు పెట్టారు. దాదాపు నలభై ప్రాజెక్టులు ఇప్పుడు పనులు నడుస్తా ఉన్నాయి. దానికి రాబోయే పది సంవత్సరాల్లో ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి ప్రణాళిక సిద్ధమైనది తెలంగాణ రాష్ట్రానికి.
ఐదు వందే భారత్ ఇచ్చినాం ఇప్పటికే తెలంగాణ రాష్ట్రానికి. రెండు వందే భారత్ హైదరాబాద్ నుంచి పూణే, హైదరాబాద్ నుంచి నాందేడు అతి త్వరలో ప్రారంభించబోతున్నాం. చర్లపల్లి టెర్మినల్ ను ఆధునీకరించడం, కరీంనగర్, రామగుండం, సికింద్రాబాద్, నాంపల్లి లాంటి స్టేషన్లు కూడా అభివృద్ధి చేస్తాం. బేగంపేట ఇవన్నీ కూడా అభివృద్ధి చేస్తాం. బట్ ఇంకా కూడా అభివృద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని రకాలుగా సహకరించాలని కోరుతా ఉన్నాం. దాంతోపాటు.